అందరికి నమస్తే అండి. నేను మీ శైలజాని. Welcome today Mummy's kitchen. ఎంతో నోరూరిచ్చే చికెన్ లివర్తో ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చారులోకైనా సాంబార్లోకైనా చట్నీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఉట్టి రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేస్తూ ఉండండి. అర కేజీ లివర్ తీసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని శుభ్రం కడుక్కోవాలి. అలా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. మొత్తం అలా కలుపుకోవాలి. అలా కలుపుకొని ఉడకనివ్వాలి. బాగా ఉడకనివ్వాలి. వాటర్ అంతా కంప్లీట్గా ఇనికిపోయిన దాకా ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత పక్కకు తీసుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని నాలుగు స్పూన్లు నూనె వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా, పచ్చిమిరకాయ ముక్కలు కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ రెండు స్పూన్లు వేసుకోవాలి. అడుగంటకుండా వేపుకోవాలి. అలా వేపుకోవాలి. అలా వేగిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న లివర్ ముక్కలను వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. అలా కలుపుకొని వేపుకోవాలి. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. కొబ్బరి పొడి రెండు స్పూన్లు వేసుకోవాలి. మొత్తం కలుపుకొని వేపుకోవాలి. అలా బాగా ఏగనివ్వాలి. అలా వేగిన తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. సాల్ట్ స్పూనున్నర వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. అలా కలుపుకొని వేపుకోవాలి. అలా బాగా వేగిన తర్వాత ఫైనల్గా కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. అలా కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఉట్టి రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఎప్పుడు చికెన్లు మటన్లు చేస్తాం, కానీ ఇలా ట్రై చేస్తూ ఉండండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.